ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతి నమః. పిల్లల్ని పెంచే విధానము మన ఋషి పొంగవలు చక్కని వాక్యాన్ని చెప్పారు. రాజవత్ పంచ వర్షాన్ని దశ వర్షాన్ని దాసవత్ ప్రాప్తేతు షోడశే వర్షే పుత్రం మిత్రవత్ ఆచరేత్. అంటే ప్రతి పిల్లవాడిని ఐదు సంవత్సరాలు వచ్చే వరకు మహారాజుల స్నానము, పానము, భోజనము అన్నీ చూడాలట. అంటే ఫస్ట్ క్లాస్లోకి వచ్చిన తర్వాత దశ వర్షాన్ని అంటే టెన్త్ క్లాస్ వరకు కూడా దాసవత్ వర్కర్లా చూడాలి. మనం చెప్పింది అతను చేయాలి తప్ప అతను చెప్పింది మనం చేయకూడదు. అలా ఆ విధంగా అతన్ని మంచి స్ట్రిక్ట్గా కనుక పెంచినట్లయితే అదే సమయం పిల్లల్ని పెంచే ఉత్తమమైనటువంటి సమయం అదే. ప్రాప్తేతు షోడశే వర్షే పదహారు సంవత్సరాలు వచ్చిన తర్వాత స్నేహితుల్లా అతనికి సలహాలు మాత్రమే ఇవ్వాలి, అంతే తప్ప ఆ పది సంవత్సరాలు చాలా ప్రేమగా గారాబంగా అన్నీ మనం చేసినట్లయితే వాళ్ళు మంచి మంచిగా అభివృద్ధి చెందడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అంచేత పిల్లలు అభివృద్ధి చెందలేకపోవడానికి కారణం ప్రధానంగా తల్లిదండ్రులే. కాబట్టి అటువంటి తల్లిదండ్రులు మనం ఋషీసులు చెప్పిన విధంగా మనం పిల్లలు కనుక పెంచినట్లయితే మంచి అభివృద్ధి చెందుతారు. స్వస్తి.